ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 36వ అధ్యాయం. ఇది రాముడు లంక యుద్ధానికి సిద్ధమవుతూ సముద్రారాధన, సేతు నిర్మాణం, విభీషణ శరణాగతి మరియు ధర్మ విజయ సంకల్పం స్థిరపరిచిన అద్భుతమైన అధ్యాయం. ప్రభాతకాంతి సముద్ర తీరాన్ని తాకుతుంది. రాముడు మహేంద్రగిరి పర్వత శిఖరంపై నిలబడి తూర్పు దిశగా చూస్తున్నాడు. అతని హృదయంలో సీతా దుఃఖం ఇంకా సజీవంగా ఉంది. కాని ఆ దుఃఖంలోపలే ఒక సంకల్పం ఉప్పొంగుతుంది. అది ఇక ధర్మం నిలబడాలి. హనుమంతుడు, అంగదుడు, సుగ్రీవుడు ఆయన పక్కనే ఉన్నారు. హనుమంతుడు నమస్కరించి చెప్పాడు, ప్రభూ, సముద్రాన్ని దాటే మార్గం చూపించుము. రాముడు నిశ్చలంగా సమాధానమిచ్చాడు. సముద్రం కూడా ప్రకృతి దేవుడు. అతని అనుమతి లేకుండా ఈ యుద్ధం ప్రారంభం కాదు. ధర్మపథంలో ముందడుగు వేయాలంటే ప్రకృతిని గౌరవించాలి. 3 రోజులు రాముడు ఉపవాసం ఉండి సముద్రదేవుణ్ణి ధ్యానించాడు. గాలి స్తబ్దమైంది. వానరసేన కూడా శ్వాస ఆపి నిలిచింది. మూడవ రోజు సముద్రంలో ఒక కాంతి ప్రసరించింది. సముద్రదేవుడు ప్రత్యక్షమై మృదువుగా అన్నాడు, రామా, నీలుడు నలుడు మీ సైన్యంలో ఉన్నారు. వారే నీకు వంతెన నిర్మిస్తారు. రాముడు తల వంచి నమస్కరించాడు. ప్రకృతి సహకారం దొరికిన చోట విజయం సులభం. తరువాత రాముడు వానరసేనకు ఆజ్ఞాపించాడు, ప్రతి రాయి, ప్రతి వృక్షం నా నామంతో నింపండి. నీలుడు నలుడు సైన్యాన్ని నడిపారు. వానరులు ఉత్సాహంతో రాళ్లు సముద్రంలో వేశారు. వింతేమిటంటే రామనామం వ్రాసిన ప్రతి రాయి నీటిమీద తేలింది. అది భక్తి బలం, విశ్వాసం యొక్క శాస్త్ర ప్రతీకం. హనుమంతుడు సంతోషంతో అరిచాడు, జై శ్రీరామ! ఈ సేతువు కేవలం రాళ్లతో కాదు, విశ్వాసంతో కట్టబడింది.
లంకలో గూఢచారులు ఆ వార్త చెప్పగానే రావణుడు మండిపోయాడు. రాముడు సముద్రం దాటాడా? ఇది అసంభవం అని కేకలేశాడు. సభలో విభీషణుడు మాత్రం నిలబడి అన్నాడు, అన్నా, రాముడు సాధారణుడు కాదు, ఆయన ధర్మస్వరూపం. సీతాదేవిని తిరిగి ఇవ్వి, లంక నిలుస్తుంది. రావణుడు ఆ మాటలపై కోపంతో గర్జించాడు. నీవు ద్రోహి విభీషణ, లంకలో నీకు స్థానం లేదు. విభీషణుడు కన్నీరు తుడుచుకుని రామచరణం వైపు ఎగిరిపోయాడు. సముద్రతీరంలో రాముడిని చూసి నమస్కరించాడు. ప్రభూ, నేను రావణుడి తమ్ముడును, కాని నా హృదయం ధర్మానికే చెందింది. నన్ను శరణు గ్రహించు. రాముడు చిరునవ్వుతో అన్నాడు, విభీషణ, శత్రువైనా శరణాగతుడైనప్పుడు వదలరాదు. నీ సత్యతే నీ రక్షణ. వానరసేన ఆనందంతో అరుస్తూ విభీషణుణ్ణి స్వాగతించింది. జాంబవంతుడన్నాడు, ఇప్పుడు ధర్మం మావైపే ఉంది. రాముడు లంకవైపు చూశాడు. ఆ చూపులో శాంతి ఉంది, కాని ఆ శాంతిలో దాగి ఉంది శౌర్యం. ఇది ప్రతీకారం కాదు అని అన్నాడు. ఇది సత్యయుద్ధం, అధర్మానికి శరణ్యమివ్వని ధర్మ ప్రతిజ్ఞ. సేతు నిర్మాణం పూర్తయిన రోజు ఆకాశం గర్జించింది. సముద్రతీరంలో రాముడి బాణం ఆకాశంలో మెరిసింది. దేవతలు పూలవర్షం కురిపించారు. వాయుదేవుడు అశ్వాల శబ్దంలా గాలిని ఊదాడు. వానరసేన కీర్తనలతో లంకవైపు అడుగులేసింది. ప్రతి అడుగు ధర్మానికి సాక్ష్యం, ప్రతి శబ్దం రామనామానికి ప్రతిధ్వని. రాముడు సముద్రం దాటి లంకను చూశాడు. సీతా, నీకోసం నేను వస్తున్నాను. నిన్ను తాకే ప్రతి బాధ ఈ యుద్ధంలో నాశనమవుతుంది. విభీషణుడు మృదువుగా అన్నాడు, ప్రభూ, నీ బాణాలు లంకను మాత్రమే కాదు, రావణుని అహంకారాన్ని చీల్చబోతున్నాయి. రాముడు చిరునవ్వుతో తలూపాడు. ధర్మం ఎప్పుడు మౌనం దాటిపోతుందో అప్పుడా మౌనం స్వరమవుతుంది. అదే రామబాణం. ఈ అధ్యాయం సారం: సముద్రారాధన, ప్రకృతికి గౌరవనిచ్చిన యుద్ధమార్గం, సేతు నిర్మాణం, భక్తి, బుద్ధి, బలం మేళవింపు, విభీషణ శరణాగతి, ధర్మం వైపు మళ్లిన మనసుకు రక్షణ, రామసంకల్పం, ప్రతీకారానికి మించిన ధర్మ ప్రయాణం.
ఇది విష్ణు పురాణం 36వ అధ్యాయం, రాముని సముద్రారాధన, సేతు నిర్మాణం, విభీషణ శరణాగతి, ధర్మ విజయం పీఠిక. తరువాయి భాగంలో మనం వినబోయేది లంకయుద్ధం ప్రారంభం, రాక్షససేన ఘోర సమరం మరియు రామబాణ ధర్మ ప్రవాహం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.